నమస్తే, నేను మిచ్చారి. ఎప్పటి నుంచో ఒక ప్రచారం జరుగుతుంది. ఏమని? బీఎస్పీ బీఆర్ఎస్ పార్టీలు ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో పొత్తు పెట్టుకుంటాయన్న ప్రచారం భారీగా సాగుతుంది. కానీ ఎక్కడ బీఎస్పీ కానివ్వండి, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, ఎక్కడ దీని గురించి పెద్దగా స్పందించిన దాఖలాలు లేవు. కాకపోతే ఈరోజు మాజీ ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ నందినగర్లో ఆయన ఇంట్లో బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పోయి మర్యాదపూర్వకంగా చంద్రబాబును కలిసి వచ్చారు. అది మర్యాదపూర్వకమైన లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ప్రవీణ్ కుమార్ పై చంద్రబాబు మన చంద్రశేఖరరావును కలిసింది కాబట్టి రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. ఏంటంటే గతంలో జరిగిన ప్రచారం ఏంటి, పొత్తు ఉంటుందని. సో మొత్తానికి ఈ బీఆర్ఎస్కు బిఏ బీఎస్పీకి మధ్యన రాజకీయ ఎన్నికల పొత్తు ఉంటుంది అన్నదానికి ఇది ఒక బలమైన ఆధారాన్ని చేకూర్చింది. ఇంకోటి, నాగర్ కర్నూలు నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎంపీగా పోటీ చేస్తున్న ప్రచారం కూడా జరుగుతుంది. సో మొత్తానికి ఏంటంటే లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ అధినేత చంద్ర చంద్రశేఖరరావు అంటే కేసీఆర్, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కలయిక రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీఎస్పీ కలిసి పోటీ చేస్తాయి అనడానికి ఇదొక బలాన్ని చేకూర్చింది.